నమస్తే, welcome to Mega Nine. This is Tejaswi. Amaravati పునఃప్రారంభ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని Chintalapudi ఎమ్మెల్యే సొంగా రోషన్ కుమార్ పిలుపునిచ్చారు. మెగా నైన్ టీవీతో మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ అమరావతి పునఃప్రారంభ కార్యక్రమానికి విచ్చేస్తున్నారని, ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నుండి యాభై బస్సులు, భారీగా కార్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గం నుండి నాలుగు వేల మందిని అమరావతి పునఃప్రారంభ కార్యక్రమానికి తరలిస్తున్నట్లు వెల్లడించారు.
అమరావతి పునఃప్రారంభం కార్యక్రమానికి విచ్చేస్తున్న ఆ, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ మోడీ గారి మీటింగ్కి Chintalapudi కాన్స్టిట్యున్సీ తరపు నుంచి ఆ, యాభై బస్సులు, అట్లాగే బస్సుకి యాభై మంది చొప్పున మరంతా కూడా డిపార్ట్మెంట్స్ ఆ, ప్లాన్ చేయడం జరిగింది. ఆ, సో దీంతో పాటు వెళ్ళే వారికి ఆ, పొద్దు- ఆ, ఉదయం బ్రంచ్, అట్లాగే దారి మధ్యలో లంచ్, ఆ, మీటింగ్కి దగ్గరలో పాయింట్ కామన్ పాయింట్లో అక్కడ మళ్ళీ వారికి ఫుడ్ ప్యాకెట్ ఇవ్వడం, అట్లాగే తిరిగి వచ్చేటప్పుడు కూడా ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వడం, దీంతోపాటు వాటర్ కానీ వాటర్ బాటిల్స్ కానివ్వండి, మజ్జిగ ప్యాకెట్స్ కానీ, ఓఆర్ఎస్ ప్యాకెట్స్తో పాటు మరి ప్రతి బస్సులో కూడా ఏఎన్ఎం అలాగే మహిళా పోలీసు ఉండేలా కూడా ప్లాన్ చేస్తున్నాము. సో ఈ విషయంలో మరి కలెక్టర్ గారు అట్లాగే మినిస్టర్స్ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ బట్టి, ఆ, అట్లాగే మనకి వేసిన అబ్జర్వర్ స్వామినాయుడు గారితో టైం టు టైం రివ్యూ కూడా తీసుకుంటున్నాము. మళ్ళీ రోజు ఫోర్ పిఎంకి మరొకసారి రివ్యూ ఉంది. ఆ, అట్లాగే ఈ బస్సెస్ కాకుండా ఆ, అట్లాగే కార్లలో వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి ఆ, పెద్ద సంఖ్యలో మరి వెళ్ళడానికి కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. దాదాపు నాలుగు వేల పై మందిగా Chintalapudi కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళే విధంగా అందరూ కూడా సిద్ధపడుతున్నారు. సో అందరూ కూడా మరి ఆ, ఈ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ చేయాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.